స్వాగతం పోలీస్ పరిధిలోని మంచిర్యాల పరిధిలో వర్షాకాలంలో కురుస్తున్న వర్షాల వలన లోతట్టు ప్రాంతాలలో వరదలలో చిక్కుకున్న ప్రజలను రక్షించడం కొరకు ప్రతి పోలీస్ స్టేషన్ నుండి ఒక కానిస్టేబుల్ మరియు స్పెషల్ పార్టీ నుండి ఇరవై మంది కానిస్టేబుల్ మొత్తం నలభై నాలుగు మందికి హైదరాబాద్ నాగోల్ లో ఎన్ శిక్షణ కేంద్రంలో వారం రోజుల పాటు శిక్షణ ఇప్పించి సుశిక్షితులైన ఫ్లడ్ రెస్క్యూ టీం ఏర్పాటు చేయడం జరిగిందని దానిలో భాగంగా ఎల్లంపల్లి లో ఫ్లడ్ రెస్క్యూ అప్రమత్తతతో భాగంగా ప్రమాదంలో ఉన్న వారిని ఏ విధంగా రక్షించాలని ఒక డెమో కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ మంచిర్యాల కలెక్టర్ బి సంతోష్ మంచిర్యాల డిసిపి అశోక్ కుమార్ ఐపీఎస్ హాజరై ఫ్లడ్ రెస్క్యూ టీం సభ్యుల ప్రదర్శనని వీక్షించారు అనంతరం రామగుండం సిపి మరియు మంచిర్యాల జిల్లా కలెక్టర్ మాట్లాడారు ఈ కార్యక్రమంలో మంచిర్యాల డిసిపి అశోక్ కుమార్ ఐపీఎస్ గోదావరి ఖాళీ ఏసీపీ రమేష్ మంచిర్యాల ఏసీపీ ఆర్ ప్రకాష్ ఏసీపీ ప్రతాప్ మంచిర్యాల రూరల్ ఇన్స్పెక్టర్ అశోక్ కుమార్ రామగుండం సిఐ అజయ్ బాబు ఆరైలు శ్రీనివాస్ వామనమూర్తి దామోదర్ రామగుండం ఎస్ఐ సతీష్ హజీపూర్ ఎస్ఐ సురేష్ ఎన్డీఆర్ఎఫ్ టీం సభ్యులు తదితరులు పాల్గొన్నారు Terima kasih telah menonton. கார் வந்து அந்த அந்த 2 மீட்டர் பட்டுனது இது ஐகன குடுங்க கேக்க தர ஒரு காமராங்க பண்ணி வைக்கலாம் ஒரு காசா மேனுவலாக இழுக்கலாம் சுவாமி அந்த மேனுவல ட்ரை பண்ணிட்டான் அதுக்கு அப்புறம் ఈ ముంపు గ్రామాల్లో ఏమైనా ఇబ్బందులు ఏర్పడితే ఎలా మనం ప్రెస్క్యూ చేయాలి ని ప్రజల్ని ఎలా రెస్క్యూ చేయాలి ఎలా మనం కాపాడాలి అనేది ఒక డెమోస్ ముందుగానే ఒక అప్రమత్తతతో మనం అన్ని ఈరోజు కార్యక్రమాలు పెట్టుకున్నాము దీనికి సంబంధించి మనకు ఆల్రెడీ ఎన్డిఆర్ఎఫ్ నుంచి ఆధ్వర్యంలో మనకు ఈ ఎక్విప్మెంట్ వచ్చింది ఒక బోట్ వచ్చింది దాని తర్వాత లైఫ్ జాకెట్స్ వచ్చినాయి దాని తర్వాత ఇవి రెస్క్యూ స్ట్రెచర్స్ ఇవన్నీ వచ్చినాయి ఇవన్నిటిని మనం ఎట్లా ఉపయోగించుకోవాలా ఎవరైనా ఐలాండ్లో మధ్యలో ఉండిపోతే వాళ్ళని ఎలా రెస్క్యూ చేయాలి రెస్క్యూ చేయడానికి ఎంతమంది ఏ విధంగా చేయాలి అనేది డెమోస్ ఏర్పాటు చేశారు ఆ డెమోస్ మీరు ఉన్నాక చూశారు ఎవరైనా బయట అక్కడ సింగిల్ పర్సన్ కానీ అక్కడ భూమిపోతూ ఉంటే మన రెస్క్యూ టీం ఎలా ఫస్ట్ పెడ్లింగ్ చేసుకుంటే దగ్గరలో పెడ్లింగ్ చేసుకుంటే వెళ్తుంది దూరంగా అయితే మోటార్ బోట్తో వెళ్ళేసి ఇమ్మీయట్గా వాళ్ళని కాపాడి మరి దాంట్లోనే సిపిఆర్ చేస్తారు సిపిఆర్ చేసి మళ్ళీ ఇక్కడ ఒడ్డుకు తీసుకొచ్చిన తర్వాత ఇమ్మీయట్గా ఇక్కడ వాళ్ళ మెడికల్ సెషన్లో తీసుకొచ్చి ఇక్కడ నుంచి అంబులెన్స్ దాని నుంచి ఇమియట్గా హాస్పిటల్ తీసుకెళ్తారు దాంట్లో భాగంగా ఈరోజు ఒక టీంలో భాగంగా డెమోస్ ఏర్పాటు చేసి మనము ఇమ్మీడియట్గా క్విక్ రెస్పాన్స్ ఎలా ఉండాలనే దానికి మనం ఇప్పుడు ప్రిపేర్ అయి ఉన్నాం దాంట్లో భాగంగా ఈ యొక్క కార్యక్రమం చేయడం స్టార్ట్ అవుతుంది మాన్సూన్ స్టార్ట్ అయితే మనకి ఇంతకుముందు ఉన్న అనుభవం ప్రకారం రెండు వేల ఇరవై రెండు కానీ ఇరవై మూడు కానీ ఆ అనుభవం ప్రకారం ఎక్కడైనా ఫ్లడ్ సిచ్యువేషన్ వచ్చినా అది ఇక్కడ నుంచి మనకి మంచిర్యాలలో ఎన్టీఆర్ నగర్ కావచ్చు రామ్నగర్ కావచ్చు అటు సోమన్పల్లి కావచ్చు వేలాలు కావచ్చు ఇంకా వేరే వేరే దగ్గర ఇంతకుముందు మనకు టూ థౌసండ్ ట్వంటీ టూ ట్వంటీ త్రీలో సిచ్యువేషన్ ప్రకారం ఎటువంటి ఫ్లడ్ సిచ్యువేషన్ వచ్చినా ఎవరికి ఎటువంటి ఆపద జరగకూడదు వాళ్ళని మనం ఇమీడియట్గా కాపాడుకోవాలని సిపి గారు అట్లనే డీసీపీ గారు అన్ని రకాలుగా కలెక్టర్ మేము అందరం కలిసేసి ఒక టీమ్గా ఈ ఫ్లడ్ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా తీసుకురావడం జరిగింది డీసీపీ గారు సిపి గారు ఆధ్వర్యంలో అక్కడ టీంకి అందరికీ కూడా ప్రతి పోలీస్ స్టేషన్లో ఉన్న వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇప్పించి రేపు ఒకవేళ మనకి ఎక్కడైనా ఎవరైనా సరే ఒక ఐలాండ్లో తప్పిపోయినా లేకపోతే ఏదైనా వాటర్ ఉన్న దగ్గర నుంచి బయటికి రాకపోయినా లేకపోతే ఎక్కడైనా చెట్లు పడిపోయి అది మనకి రాకపోవడానికి ఏమైనా ఆదాయం ఇబ్బంది కలిగినా కూడా వాటిని అన్నిటి ఇమీడియట్గా క్లియర్ చేయడానికి ఉన్న వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ఈరోజు ఇక్కడ మనం ఒక డెమో లాగా అంటే రేపు ఇటువంటి సిచ్యువేషన్ మనకు వస్తే ఇక్కడ మీరు చూసిన కరెంట్స్ కూడా ఆపోజిట్ కరెంట్స్కి ఇక్కడ కానీ లేకపోతే రాళ్ళవాగ్ కానీ ఎక్కడ కానీ ఎటువంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా ఆ టీమ్ ఫుల్ ఫ్లెడ్జ్గా ఇప్పుడు మీరు చూసి ఉన్నారు అక్కడ ఇద్దరు ముగ్గురు కాపాడండి అడిగితే వీళ్ళు వెళ్ళి అక్కడ కాపాడడం జరిగింది ఆ ప్రకారంగా రేపు ఎటువంటి సిచ్యువేషన్ ఏమొచ్చినా వచ్చినా కూడా అన్ని రకాలుగా ఎటువంటి ప్రాణహాని జరగకుండా ఎటువంటి ఆపద ఎవరికి జరగకుండా అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటాను ఈరోజు డెమో కూడా చేయడం జరిగింది పోలీస్ టీమ్స్ అందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది సో ఖచ్చితంగా కూడా ఈసారి అటువంటి సిచ్యువేషన్ వస్తే కూడా అన్ని రకాలుగా మనం పకడ్బందంగా సిద్ధంగా ఉన్నాం